అందరికీ నమస్కారం. వీళ్ళు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారి గ్రహస్థితి ఎలా ఉంది, అలాగే వీరికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి తెలియజేయండి.
తప్పకుండా అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా డిసెంబర్ మాసంలో గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసినట్లయితే వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, వృశ్చికం ధనస్సులో రవి యొక్క సంచారం, మకరంలో శుక్రుడు, కుంభంలో శని రుజుమార్గంలో ఉండటం, మీనంలో రాహు యొక్క సంచారం. ఇది గ్రహస్థితి డిసెంబర్లో. ధనస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ధనస్సు రాశి వాళ్ళకి శని రుజుమార్గంలోకి వచ్చాడు. వక్రగతి పోయి రుజుమార్గంలోకి రావటం వల్ల తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో అవినాభావ సంబంధం ఏర్పరచుకోవటం, అన్నదమ్ముల మధ్యలో అక్కచెల్లెల మధ్యలో సఖ్యత, అలానే డబ్బుకు సంబంధించిన లావాదేవీలు కానీ వాటిల్లో కానీ ఆర్థిక సంబంధాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా బలపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బలపడటం అంటే ఏంటంటే ఎవరికి డబ్బులు ఇచ్చుకునేది వాళ్ళు ఇచ్చుకొని ఇద్దరు కూడా అన్నదమ్ములు ఇద్దరు కూడా ప్రశాంతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే గొడవలు కోట్లాట్లు ఏదైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా గొడవలు కానీ ఏదైతే డిస్ప్యూట్స్ ఉంటాయో ఆ డిస్ప్యూట్స్ తగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, ధనలాభం కలగటం ఒకటి, అన్నదమ్ములు కూడా ఒకే వ్యాపారాన్ని చేయటం, వ్యాపారంలో భాగస్వామ్యం అన్నదమ్ముల మధ్య ఇద్దరు కూడా భాగస్వామ్యంగా ఉండి వ్యాపారంలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. అంటే మంచి లాభాల బాటలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లాభాలు కలగటమే కాదు, అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా విజయం సాధించడమే కాకుండా వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని అర్థం. అంటే తృతీయ స్థానంలో శని యొక్క సంచారం చాలా బాగుంది. అలానే గురువు యొక్క సంచారం, మరి గురువు ఎలా ఉన్నాడు? ఆరో స్థానంలో గురువు ఉన్నాడు. శని డబ్బులు ఇస్తాడు, గురువు కొంత ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే 25% వృధా ఖర్చులు కాకుండా వీళ్ళు కాపాడుకోవాలి. అంటే విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత సాధించాలి. చదువు పట్ల విజయం సాధించడానికి కొంత గురుబలం అనేది తక్కువగా ఉంది కాబట్టి మనం చివరిలో పరిహారాలు చెప్తాను నేను. ఇక్కడ ఏదైతే గురువు వల్ల ఏంటంటే డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే 25% వృధా ఖర్చులు కాకుండా వీళ్ళు కాపాడుకోవాలి.
మిగతా ఖర్చులు కూడా అవుతాయి, కానీ అవి మంచి కోసం ఖర్చు అవుతాయి. మంచి కోసం ఖర్చు అవ్వటంలో తప్పేమీ లేదు వీళ్ళు. అయితే ఆ మంచి కోసం ఏం ఖర్చు అవుతుందంటే పిల్లల యొక్క చదువుల గురించి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళ గురించి వీళ్ళు డబ్బులు ఖర్చు చేస్తారు. అది జీవితంలో ఏ రోజైనా కూడా అది సాధించాల్సిందే కాబట్టి గురువు కొద్దిగా మిశ్రమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ 25% అదనపు ఖర్చులు ఏదైతే ఉంటుందో ఆ ఖర్చులను తగ్గించుకోవటం చాలా మంచిది. అలానే ద్వితీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం. ద్వితీయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం వల్ల ఏదైనా సరే విందులు, వినోదాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, పెళ్లి ప్రయత్నాలు సఫలీకృతం కావటం, మంచి కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ రావటం, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ వధువు కానీ వరుడు కానీ రావటం ఒకటి, పెళ్లి సంబంధాలు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండటం, బంధువులతో స్నేహితులతోటి కొంత సహనంగా ఉండాలి. అలానే బంధువులతో స్నేహితులతో సహనంగా ఉండటమే కాదు, వాళ్ళు కొన్ని సంబంధాలు తెచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అంటే పెళ్లి సంబంధాలు, అంటే పెళ్ళి అనేది జీవితంలో ముఖ్యమైన ఘట్టం కాబట్టి, జీవితంలో పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి ఆ సంబంధాలు గతంలో ఏదైతే బంధువులతో గొడవలు పడ్డ వ్యక్తులు ఉంటారు ఈ రాశి వాళ్ళు, మళ్ళీ ఈ సంబంధ బాంధవ్యాల ద్వారా అందరూ ఏకమవుతారు. అంటే అరమరికలు లేకుండా సర్దుబాటుతనంతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లౌకిక ప్రపంచం కాబట్టి ఏదో రకంగా సర్దుబాటు చేసుకుని తీరాలి జీవితంలో. మన సంఘంలో ఉన్నప్పుడు అందరినీ కలుపుకొని ముందుకెళ్ళటమే సంఘంలో ఉండే విషయం కాబట్టి ఇలాంటి విషయాల్లో వాళ్ళు వాళ్ళు మంచి కావటం కూడా మంచిదేగా. సర్వేజన సుఖినోభవంతు అంటారు. అందువల్ల శుక్రగ్రహం కూడా ఒక రకంగా బాగుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. అంటే ఆరోగ్యపరంగా అంటే బీపీ పరంగా, బ్లడ్ సర్క్యులేషన్ విషయంలో కానీ, కుజుడు బ్లడ్ సర్క్యులేషన్ బీపీ ఇచ్చేవాడు గ్రహం. అలానే ప్రమాదాలు, మిషాప్ అంటే నీటి మీద ఉండొచ్చు, సముద్రం మీద ఉండొచ్చు, ప్రయాణం చేసేటప్పుడు ఉండొచ్చు, మన సొంత కారులోనే కాదు ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఉండొచ్చు, బస్సులో ఉండేటప్పుడు ఉండొచ్చు, రోడ్డు దాటేటప్పుడు కూడా ఉండొచ్చు. రోడ్డు దాటేటప్పుడు కూడా గుద్దిన తర్వాత నువ్వు రోడ్డు దాటాలా అని చెప్పే మహానుభావులు కూడా ఉన్నారుగా మనకి. ఒక వాహనాన్ని గుద్దితే నువ్వు పడాలా అనే వ్యక్తులు కూడా ఉన్నారు. మహా తెలివితేటలు మామూలుగా పెరిగిపోవట్లేదు జనాలకి అందరికీ. ఈ మోడల్లో కొంత మీరు రోడ్డు దాటేటప్పుడు కానీ గ్యాస్ట్రిక్ సంబంధించిన విషయాలు అంటే గ్యాస్ సంబంధించిన ట్రబుల్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే లివర్ సంబంధించిన ప్రాబ్లం ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే కుజుడు బాగాలేదు కాబట్టి. అలానే భూ సంబంధమైన వ్యవహారాల్లో కూడా కొంత మోసపోయే అవకాశాలు ఉన్నాయి. మనం భూములు కొన్నా పొలాలు కొన్నా దానికి లింకు డాక్యుమెంట్స్ చూసుకోకుండా ఎంబటే బిల్డర్కి డబ్బులు ఇవ్వటం ఇలాంటివి కూడా వీళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. నమ్మిన వారు వీళ్ళని మోసం చేసే అవకాశాలు ఉంటాయి.
ఆ నమ్మిన వారు మోసం చేసుకోకుండా చాలా జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఇబ్బంది పాలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అష్టమ స్థానంలో కుజుడు మంచివాడు కాదు. అష్టమ స్థానంలో కుజుడు ఏంటంటే గోచారీత్యా 3, 6, 11 స్థానంలో కుజుడు మంచివాడు కాబట్టి ఇక్కడ మంచివాడు కాదు కాబట్టి వీళ్ళు అప్రమత్తంగా ఉండాలి. భూ సంబంధమైన వ్యవహారాలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, కెమికల్ కంపెనీ కానీ, మెడికల్ ల్యాబొరేటరీస్ కానీ, ఏదైనా వ్యాపారం పెట్టేటప్పుడు వాడెవడో ప్రోత్సహిస్తుంటాడు, నువ్వు డబ్బులు పెట్టు నేను చూస్తుంటానని, వడ్డీలకి ఇవ్వు నేను ఇస్తాలే, 3 రూపాయలకి 5 రూపాయలకి వాటికి ఇంట్రెస్ట్కి ఇస్తానంట, వీడు మోసపోవటం, వెళ్ళిపోవటం, వాడు ఐపీ పెట్టడం, పరారు కావటం. అలాంటి విషయాల్లో మటుకు డబ్బులు ఎక్కడ కూడా చేజార్చుకోవద్దండి. డబ్బులు చేజార్చుకుంటే గోడకేసిన సున్నం లాంటిది. ఆ సున్నమన్న కనపడుతుంది, ఆ మనిషి కూడా కనపడ్డా అక్కడ. అందువల్ల ఫైనాన్షియల్ ట్రబుల్ రాకుండా చూసుకోండి. ఫైనాన్షియల్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోవటం అనేది చాలా మంచిది. దాని తర్వాత మిగతా గ్రహాలను మనం పరిశీలన చేసినట్లయితే వ్యయస్థానంలో బుధుడు. వ్యాపారం పెట్టండి, ఎక్కువగా డబ్బులు పెట్టద్దండి, మితంగా పెట్టుబడి పెట్టండి, మితంగా పెట్టుబడి పెట్టండి, వ్యాపారాన్ని కొనసాగించండి. జాయింట్ వ్యాపారం అనేది కలిసి వచ్చే అవకాశం లేదు. కేవలం ఇక్కడ ఏంటి, అన్నదమ్ముల మధ్యలోనే జాయింట్ వ్యాపారం కలిసి వస్తుంది వీళ్ళకి. బయట వాళ్ళు తీసుకొచ్చి మేము కూడా పెట్టుబడి పెడతామంటే నమ్మొద్దండి. నమ్మినట్టు మాత్రం నటించండి కానీ పరిపూర్ణంగా నమ్మొద్దండి. విలువైన ఆభరణాలు, దుస్తులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణ వస్తువులు, బీర్వాలు, ఫర్నిచరు, సోఫాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేస్తారు వీళ్ళు. సరే, కొనుగోలు చేయటం అనేది సహజంగా చేస్తూనే ఉంటారు, దానిలో మంచిదే, దానిలో మంచిది. అయితే ఉద్యోగ భద్రత అవసరం వీళ్ళకి. ఉద్యోగపరంగా బాగుంటున్నా ఉద్యోగంలో ఏదో రకమైన అభద్రతా భావం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అభద్రతా భావం అంటే ఏదో నన్ను పీకేస్తారో, ఉంచేస్తారో, లేదా అధికారుల యొక్క ఒత్తిడి, ఇలాంటి విమర్శలకు గురి కావటం, అవమానాలకు గురి కావటం, ఒక స్త్రీ మూలకంగా గొడవలు జరగటం. అలా ఉన్న స్త్రీల విషయంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే అందరు స్త్రీలని కాదు, చెడ్డవాళ్ళు ఉంటారు మగవాళ్ళలో, మంచి వాళ్ళు ఉంటారు స్త్రీలలో, చెడ్డవాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. కొద్దిగా జాగ్రత్త వివరించి ఒత్తిడి గురి కాకుండా ప్రతి విషయాన్ని కూడా కొంత ఆలోచన చేసి ఆకలింపు చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఇది దానికి దశమంలో కేతు కూడా కారణమే. వృత్తిపరంగా ఉద్యోగపరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు గురి కాకుండా చూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగా ప్రతిదాన్ని ఆలోచన చేసి 10 మంది నాలుగు సలహాలు తీసుకొని ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. భూ సంబంధమైన వ్యవహారాలు కూడా చాలా జాగ్రత్త ఉండాలి. 1-2 సార్లు పరిశీలన చేసి ముందుకెళ్ళాలి. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గురుగారు, ఈ మాసంలో ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందండి?
ప్రమాదాలు జరగకుండా ముందు ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు చేయాల్సిన విధి విధానం ఏంటంటే, అంగారకాయ ధీమే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం ఒకటి. కందులు, ఎర్రని వస్త్రము, ఎర్రని గొడుగు, ఎర్రని చెప్పులు దానం చేయాలి. మంగళవారం రోజు చక్కగా ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయాలి.
వీలైతే సుబ్రహ్మణ్య స్వామి వ్రతం చేసుకోవటం కూడా చాలా మంచిది. అంటే కుజుడు బాలేడు కాబట్టి. దాని తర్వాత వీళ్ళు చేయాల్సింది ఏంటంటే రాహు యొక్క ఆరాధన చేయాలి. చతుర్థంలో ఏదైతే రాహు ఉన్నాడో కొద్దిగా జాగ్రత్త ఉండాలి. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి. కాబట్టి రాహు యొక్క ఆరాధన చేయాలంటే ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం చేయాలి. తత్పురుషాయ విద్యే మహాసేనాయ ధీమే తన్నోషణముఖ ప్రచోదయాతు అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరుగుతుంది. వీలైతే సోమవారం సోమవారం శివాలయాలకు దర్శనం చేయటం ఒకటి, ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం వల్ల కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా పాటిస్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.